జూబ్లీ హిల్స్లోనే కాదు, మొత్తం దేశంలో ఎక్కడా కూడా హిందువులు బీజేపీకి ఓటేయరు. నూటికి నూరు శాతం హిందువులు కాదు కదా, ఎనభై శాతం కూడా హిందువులు బీజేపీకి ఓటు వేయరు. పోనీ మీకు దమ్ముంటే కాంగ్రెస్కి ఓటు వేయకుండా ఆపుకోండి అని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశాడు. ఎనభై శాతం హిందువులు మా వైపే ఉన్నారని బండి సంజయ్ నిన్నంటే, ఎనభై శాతం హిందువులు నిజంగా ఉంటే మీకు ఓటేయాలి వాళ్ళు. మీకు కనీసం డిపాజిట్లు రావు, రాసి పెట్టుకోండి కావాలంటే. బీజేపీకి డిపాజిట్లు కూడా రావు, వాళ్ళు కాంగ్రెస్కే ఓటేస్తారు. నిజంగా హిందువులు ఒకవేళ బీజేపీకే ఓటేస్తే కాంగ్రెస్కి ఓటేయకుండా ఉండగలుగుతారా వాళ్ళు? ఉండలేరు. ఇదే విషయం చెప్పాడు రేవంత్ రెడ్డి. ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నటువంటి ఇదే రేవంత్ రెడ్డి అంత ధైర్యంగా అనగలిగాడంటే హిందువుల్లో యూనిటీ లేదని స్పష్టంగా చెప్తున్నాడు. దాని అర్థం అదే. మీరు హిందువుల్ని మాకు ఓట్లు వేయనివ్వకుండా మీకు ఓట్లు వేయించుకునేలా చేసుకోండి. ఎనభై శాతం హిందువులు ఉన్నారన్నారు కదా మీ వైపు, వాళ్ళు మాకు వేయకుండా మీకు వేయించుకోండి. ఇవన్నీ కూడా మతతత్వ రాజకీయాలు. హిందువులైనా సరే ముస్లింలైనా సరే మా వైపే ఉన్నారని చెప్తున్నాడు. మరి మొన్న కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అన్నది మాత్రం మతతత్వం కాదు. కాంగ్రెస్ ఏది మాట్లాడినా మతతత్వం కాదు. నిజంగా లజ్జా మానం మర్యాద ఉంటే ఎవరికైనా సరే ఈ దేశంలో హిందువులంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే హిందువులు అనగలడా? అనలేడు. అలాగన్నాడంటే ముస్లింలు అందరూ ఏకమైపోయి వెంటనే ఓట్లు వేయరు, మొత్తం దేశం మొత్తం కూడా అది స్ప్రెడ్ అవుద్ది. అదే ఇప్పుడు ముస్లింలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నాడు కదా, కానీ ఒక్క హిందువు అయినా స్పందించాడా? మనలాంటి వాళ్ళు ఎవరో తప్ప ఒక్కరైనా స్పందించారా? మా హిందువులు నీకు ఓట్లే వేయమని చెప్పగలిగారా ఎవరైనా సరే? ఆ భయం లేదు. ఆ భయం రేవంత్ రెడ్డికే కాదు, మన సౌత్లో ఎక్కడా లేదు ఆ భయం. ఎందుకంటే మనలో యూనిటీ లేదని డిఎంకే, కాంగ్రెస్, ఎస్పీ, టిఎంసీ ఇలా అన్ని పార్టీలు నిరూపిస్తున్నాయి మనలో యూనిటీ లేదని. రేవంత్ రెడ్డి అనడంలో తప్పేం లేదు. ఇకనైనా హిందువులకి బుద్ధి ఉంటే, నిజంగా ఇకనైనా జ్ఞానం ఉంటే, మీరు కాంగ్రెస్ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది ఇవన్నీ వద్దు. బీజేపీ బాగానే అభివృద్ధి చేస్తుందిగా. మనం ఏదో కేవలం మతాన్ని చూసో కులాన్ని చూసే కాదు, పార్టీని దాని యొక్క సిద్ధాంతాలను చూసి ఓటు వేయండి. రేపు పొద్దున్న హిందూ అనేవాడు యాభై శాతానికి పడిపోతే ఇంకా నువ్వనేవాడు బ్రతకవు, నువ్వనేవాడు ఉండవు ఇక్కడ. నీ హక్కులు ఉండవు, నీ స్వతంత్రం ఉండదు, నీ సంస్కృతి ఉండదు, నీ సాంప్రదాయం ఉండదు, నీ ఉనికి ఉండదు. అలా ఉండాలంటే మీరు ఎవరికి ఓటు వేయాలనేది మీరు నిర్ణయించుకోండి. అంత స్పష్టంగా ఒక సీఎం లాంటి వ్యక్తే కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అన్నాడంటే మనలో ఎంత యూనిటీ లేదు, ఇంకా మనకి ఎప్పుడు బుద్ధి వస్తుందో ఇక మీరు ఆలోచించుకోవాలి.